రేపు గురువారము అష్టమి, అద్భుతమైన రోజు. ఈరోజు రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళను ఆ ప్రదేశంలో పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి అద్భుతం చూస్తారు. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. గురువారం రోజు ఈ పరిహారాన్ని విధి విధానంగా పాటిస్తే ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. చాలామంది ఈ రోజుల్లో కష్టాల వలన సతమతమైపోతూ ఉంటున్నారు. ఆరోగ్యం విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఇలా మీకు ఏ విధంగా కష్టం ఉన్నా సరే రేపు గురువారం రోజు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ కష్టమంతా కూడా పోతుంది. మరి గురువారం రోజు రూపాయి బిళ్ళతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తలుచుకోవాలి, అలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం కన్యాకుబ్జం అనే నగరంలో సోత్రీయుడు అనే ఒక బ్రాహ్మణుడికి అంజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఈ అంజామిలునికి చిన్న వయసులోనే గుణవంతురాలు, సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. అజామిళుడు సంధ్యావందనము, గాయత్రీ జపం లాంటి నిత్య కర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఎన్నో మంత్రాల సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి అజామిలునికి యవ్వనం వచ్చింది. ఒకరోజు అతని తండ్రి దర్భలు పువ్వులు తెమ్మని పంపాడు. దర్భలు పువ్వులు తీసుకుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆజామిలునికి పొదలలో నుండి ఏదో ఒక శబ్దం వినపడింది. అప్పుడు ఆజామిలుడు ఏమిటా అని అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన పొదరింట్లో రతి క్రీడల్లో చతురురాలైన తన ప్రియురాలైన స్వైరిని వృషులతో ఆనందిస్తున్న ఒక కాముకుణ్ణి చూశాడు. దిగంబరంగా ఉన్న కటి ప్రదేశం గల విటుణ్ణి చూశాడు. కాముకత్వం మూర్తిభవించిన ప్రియురాలితో శృంగార కేలిలో తేలియాడుతున్న వాడిని ఆజామిలుడు చూశాడు. అది చూసి అతన్ని పులకించిన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆమెను చూసి ఆజామిలుడు కామోద్రేకంతో ఉవ్విళ్ళాడాడు. మాటిమాటికి ఏపుమీరిన ఆమె చూపులు అనే మోహ పాశాలలో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్య కృత్యాలైన దైవిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మర్చిపోయాడు. అతని మనసనే కారరణ్యంలో కామోద్రికమనే కారుచిచ్చు చెలరేగసాగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమెను పొందాలనే కోరిక చెలరేగింది. అలా ఆజామిలుడు దిగులుతో కృంగిపోయాడు. విచారించాడు. కామావేశానికి లోనయ్యాడు. ఆజామిలుడు కులాచార మర్యాదలను కూలద్రోశాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతటినీ ఆమె పాలు చేశాడు. సద్గుణాలను వేడనారాడు. బాగా రుచిమరిగి ఆ వాలుకన్నుల వెలయాలి అందచందాలకు లొంగిపోయాడు.
సుగుణవతి సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడక నీచుడై తెలివి తక్కువ తనంతో ఆ వెలయాలి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి, సజ్జనులను బాధించి, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేసి, దారులు కొట్టి దోచుకోవటంలో దిట్టగా మారి నిందలను లెక్క చేయకుండా జీవింపసాగాడు. ఈ విధంగా చాలా కాలం ఆజామిళుడు భ్రష్టాచారుడై ఆ వేశ్య కుటుంబాన్ని పోషిస్తూ ఆమెనే భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తింపసాగాడు. ఆమెతో తొమ్మిది మంది బిడ్డల్ని కన్నాడు. ఆమెను ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు, ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీనే జీవితం అనుకుని బ్రతికేశాడు. ఆవిడకు పుట్టిన పిల్లల్లో ఆఖరివాడు అంటే ఆజామిళునికి చాలా ఇష్టం. అతని పేరు నారాయణ. ఎప్పుడూ నారాయణ నారాయణ అని వాడినే కలవరించేవాడు. కొంతకాలానికి అతనికి వయసు అయిపోయింది. మరణ సమయం వచ్చింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలను తీసుకుని పోవడానికి వచ్చారు. ప్రాణం పోయేవాడికి వాడి ఆఖరి క్షణాలలో మాత్రమే యమదూతలు కనబడతారు. యమదూతలు అతనిపై పాశాన్ని వేశారు. వారిని చూసి భయంతో నోటిలో సరిగ్గా మాట రావటం లేదు ఆజామిళునికి. అతి కష్టంతో దూరంగా ఆడుకుంటున్న అతనికి ఇష్టమైన చిన్న కొడుకుని పిలవడానికి నారాయణ అని గొణిగాడు. నలుగురు విష్ణుదూతలు వచ్చి ఆ యమదూతలు వేసిన పాశాన్ని కత్తిరించారు. అతనికి పోతున్న ఊపిరి కాస్త నిలబడింది. ఈ యమదూతలు విష్ణుదూతలు కేవలం ఆజామిళునికి మాత్రమే కనబడుతూ ఉన్నారు. వారి మాటలను వింటున్నాడు ఆజామిళుడు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, మీరు ఎవరు? మా పనికి ఎందుకు ఆటంకం కలిగిస్తున్నారు? ఇతను జీవితంలో ఎన్నో ఘోర పాపాలు చేశాడు. వీడిని మేము నరకానికి తీసుకుని వెళ్ళి శిక్షలు విధిస్తాము అని అన్నారు. దానికి విష్ణుదూతలు, మేము విష్ణుదూతలము, మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ధర్మాధర్మ విచక్షణ సామర్థ్యం తెలిసిపోయింది. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపరాని వారిని దండిస్తున్నారన్న విషయం వెల్లడి అయింది. యమదూతలారా, ఇతడు మరణ సమయంలో అమృతమయమైన అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించటం వలన కోటి కంటే ఎక్కువ జన్మలలో చేసిన పాపాలన్నిటినీ కూడా పోగొట్టుకున్నాడు. హరినామ కీర్తనలు, ముక్తికాంత ఏకాంత మోహన విహారాలు, సత్యలోక నివాసాన్ని ప్రసాదించే ఆనంద సౌభాగ్య విలాసాలు ఇతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతని మనస్సు కుమారుని మీద ఆసక్తమై ఉన్నదని మీరు అనుకోవద్దు. భగవంతుని పేరును ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడే అందులోనే ఉంటాడు. కుమారుని పేరు పెట్టి పిలిచినా, విశ్రాంతి వేళల్లో అయినా, ఆటలో అయినా పరిహాసంగా అయినా, పద్య వచన గీత భావార్థాలతో అయినా నారాయణ్ణి స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. ఆ ప్రాయశ్చిత్తాల వల్ల ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమిస్తాయి తప్ప పూర్తిగా పరిహారం కావు. అంత్యకాలంలో ధైర్యం సన్నగిల్లినప్పుడు పూర్వజన్మ పుణ్య విశేషం ఉంటేనే కానీ కేశవుడు మనస్సుకు తోచడు. శ్రీహరి నామమనే అమృతాన్ని ఈ అజామిళుడు ప్రత్యక్షంగా సేవించాడు. ఈ శ్రీహరి నామ స్మరణమనే ధర్మం ఈ సత్పురుషుడి మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఈ విధంగా విష్ణుదూతలు భాగవత ధర్మాన్ని నిరూపించి, అతను ఎంత పాపాత్ముడైనా ప్రాణం పోయే చివరి క్షణంలో నారాయణ అని అన్నాడు. తన కొడుకును పిలవాలి అనుకుని పిలిచినా సరే చివరి క్షణాలలో నారాయణ అని అన్నందుకు ఇతని పాపాలు పోయాయి. ఏ నేపథ్యంతోనైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి పోరు కనుక మీరు ఇతనిని తీసుకుని వెళ్ళకూడదు అని చెప్పి అతనిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. యమదూతలు తిరిగి యమలోకానికి వెళ్ళి జరిగిందంతా కూడా యమునికి చెప్పారు. అప్పుడు యముడు హరిభక్తులు నిరంతరం ఆయన నామస్మరణ చేసేవారు, కనీసం ఆఖరి క్షణాల్లోనైనా నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి రారు అని చెప్పాడు. కాబట్టి పాపాలను పోగొట్టుకోవడానికి, నరకానికి వెళ్లకుండా ఉండడానికి హరినామ స్మరణ, శ్రీకృష్ణ భజనలే ఉత్తమమైన మార్గాలు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే, కొంతమందికి భరించలేని కష్టాలు వస్తూ ఉంటాయి. నాకే ఎందుకు ఇంత పెద్ద పెద్ద కష్టాలు వస్తూ ఉన్నాయి అని అనిపిస్తుంది. నాకే ఇలా సమస్యలు వస్తున్నాయా లేదా ప్రపంచంలో అందరి పరిస్థితి ఇంతేనా అనే సందేహం కూడా వస్తుంది. ఇతరులను చూసి నేనెప్పుడు వారిలా సంతోషంగా ఉండగలుగుతానో అని బాధపడిపోతూ ఉంటారు. ఇలా తట్టుకోలేని సమస్యల్లో ఉన్నవారు గురువారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తోంది. పెద్దవారు పరిహారాలు ఆచరించి వాటి ఫలితాలను అనుభవించిన తర్వాత సిద్ధశాస్త్రంలో రూపొందించారు. ఆ సిద్ధశాస్త్రం ప్రకారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం చెప్పబడుతుంది. కాబట్టి దేవుడిపై భారం వేసి సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఈ పరిహారం చేసుకుంటే చాలు, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా పోతాయి, బాధల నుండి బయటపడతారు, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, రుణ బాధలు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. ఏ కోరిక ఉన్నా తీరుతుంది, అన్ని సమస్యల నుండి కూడా బయటపడతారు, అద్భుతాలను చూస్తారు. గురువారం మంచి తిథి కలిసి వచ్చిన రోజున ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. రూపాయి బిళ్ళ అంటే లక్ష్మీదేవి స్వరూపం. రూపాయి అంటే ధనం, ధనంతో పరిహారం చేస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది.
రూపాయి బిళ్ళతో పాటు ఈ పరిహారానికి గ్లాసుడు నీళ్లు కూడా కావాలి. నీళ్లు పంచభూతాలలో ఒకటి. ఈ భూమిపై ల్యాండ్ కన్నా నీరే ఎక్కువ ఉంటుంది. అంతెందుకు, మన శరీరంలో కూడా సెవెంటీ పర్సెంట్ నీరే ఉంటుంది. నీటిని నారాయణ స్వరూపంగా చెప్పారు మన పెద్దలు. కాబట్టి నీటితో చేసే పరిహారాలు కూడా సిద్ధిస్తాయి. అసలు ఏం చేయాలి అంటే గురువారం రాత్రి సమయంలో ఒక గ్లాస్ తీసుకోండి. కేవలం రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. పగటిపూట చేసిన ఫలితం రాదు. రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేయండి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారాన్ని చేయాలి. అంతేకాని ఈ పరిహారం చేసి పడుకోకుండా మళ్ళీ టీవీ చూసి బయట తిరిగి వచ్చి ఆ తర్వాత పడుకుంటే కుదరదు. మీ పనులన్నీ అయిపోయిన తర్వాతే ఈ పరిహారం చేయండి. అలా చేస్తేనే ఫలితం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ గురువారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక వన్ రూపీ కాయిన్ తీసుకోండి. ఆ కాయిన్ని చేతిలో పట్టుకొని మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. ఇక ఈ రోజుతో నా కష్టం తీరిపోయింది అనే గట్టి నమ్మకంతో సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ రూపాయి బిళ్ళను ఒక గాజు గ్లాసులో వేయండి. గాజు గ్లాసులో మాత్రమే వేయాలి. స్టీలు, రాగి, ఇత్తడి, ప్లాస్టిక్ ఇలా వేరే ఏ గ్లాసులో వేయకూడదు. కేవలం గాజు గ్లాసులో మాత్రమే వేయాలి. అలా వేసిన తర్వాత ఆ గ్లాసులో నీటిని నింపాలి. ఇక ఈ గ్లాసును తీసుకుని వెళ్ళి మీరు పడుకునే చోట తలవైపు పెట్టి పడుకోవాలి. మీరు నేల మీద పడుకున్నా, మంచం మీద పడుకున్నా తలవైపు గ్లాసును పెట్టి పడుకోండి. ఇక మళ్ళీ బయట తిరగకూడదు. ఈ పరిహారం చేసిన వెంటనే ఇక పడుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న ఎలాంటి ఇబ్బంది అయినా సరే తీరిపోతుంది. ఎలాంటి కష్టమైనా సరే తీరిపోతుంది. చక్కగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసి పడుకుంటే తెల్లవారేసరికి మార్పు కనిపిస్తుంది. అంటే వెంటనే పెద్ద మార్పు వచ్చేయదు, కొంచెం మార్పు వస్తుంది. ఆ మార్పు మీకే తెలుస్తుంది. ఇలా చేసిన మరుసటి రోజు ఉదయం గ్లాసును తీసి అందులోని రూపాయిని మీ దగ్గర పెట్టుకొని నీళ్లను మాత్రం ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. ఇక రూపాయి బిళ్ళను మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు పేదవారు కనిపిస్తే వారికి ఈ రూపాయి బిళ్ళను ఇచ్చేయండి. ఈ రూపాయి ఒక్కటే కాకుండా రూపాయితో పాటు ఇంకొంత ధనం కూడా ఇవ్వండి. ఇలా ఒక్క గురువారం ఈ పరిహారం చేశారంటే మీకే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. అలా చేయాలనిపిస్తే ప్రతి గురువారం ఈ పరిహారం చేసుకోవచ్చు.
అలా చేస్తే కష్టాలు పోవటమే కాదు, ఇక మళ్ళీ కష్టాలనేవి కూడా రావు. అన్నీ శుభాలే జరుగుతాయి. మీ జీవితంలో ఎప్పటికీ కష్టం రాకూడదు అనుకుంటే ఈ పరిహారం చేయండి. కేవలం రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. పగటిపూట చేసిన ఫలితం రాదు. రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేయండి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారాన్ని చేయాలి. అంతేగాని ఈ పరిహారం చేసి పడుకోకుండా మళ్ళీ టీవీ చూసి బయట తిరిగి వచ్చి ఆ తర్వాత పడుకుంటే కుదరదు. మీ పనులన్నీ అయిపోయిన తర్వాతే ఈ పరిహారం చేయండి. అలా చేస్తేనే ఫలితం వస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు గురువారం రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. మీకు ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి బయటపడండి. సంతోషంగా జీవించండి.